రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి వాళ్ళు బాగా చదువుకొని ఐఏఎస్, ఐపీఎస్ ఇట్లా ఉద్యోగస్తులు ఉంటారు, కేంద్ర ప్రభుత్వ సర్వీసులో ఉంటారు, ఇట్లా రకరకాలుగా ఉంటారు. కానీ రిపీటెడ్గా వచ్చే వాళ్ళపైన మాత్రం నియంత్రణ చేసి, ఎందుకంటే నేను ఇందాక ఫస్ట్లో చెప్పినట్టు నెలకి పది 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 సార్లు, పదహైదు సార్లు ఎట్టొచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. లేదంటే సంవత్సరంలో పన్నెండు నెలలు అయితే నెలకు రెండు మూడు సార్లు వచ్చేవాళ్ళు ఉన్నారు, వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు. ఇప్పుడు ఈరోజు ఆయన వస్తాడు, ఆయనతో పాటు వాళ్ళ ఫ్యామిలీని తీసుకొని వస్తారు. నెక్స్ట్ ఆయన వస్తాడు, ఆయనతో పాటు వాళ్ళ బంధువులు తీసుకొని వస్తాడు. లేదంటే ఆయన వస్తాడు, ఆయనతో పాటు వాళ్ళ కంపెనీకి సంబంధించిన డైరెక్టర్లను ఇంకో ఇంకో ఇటు వాళ్ళంతా కూడా తీసుకొని వస్తూ ఉంటారు. సో ఆ కల్చర్ లేకుండా, ఆ పరిస్థితి లేకుండా వీఐపీలకు మాత్రం వాళ్ళని గౌరవిస్తూనే ఆ నియంత్రణ అనేది కనుక కొనసాగిస్తే మాత్రం అందరూ కూడా యాక్సెప్ట్ చేస్తారు. ఈ విషయంలో కోట్లాది మంది భక్తులు దీన్ని వాళ్ళకి మంచి ఉపయోగకరంగా ఉంటుంది. సో టీటీడీ మాత్రం ఆ రకంగా చేస్తే మాత్రం బాగుంటుంది అభిప్రాయాన్ని మాత్రం వ్యక్తిగతంగా శ్రీవారి భక్తుడుగా నేను కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.